మాకు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని చెప్పి అనేక దఫాలుగా అనేక రిప్రజెంట్లు ఇచ్చాం, ప్రజాప్రతినిధులు కలిసాం, అయినా స్పందన లేదు. ఏదో కమిటీ వేసామని చెప్పి కాలయాపన చేస్తా ఉన్నారు. నీ మోసపూరిత మాటలు నమ్మటానికి మేము సిద్ధంగా లేము. రేపు పద్దెనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలు పెడతా ఉన్నారు. అవసరమైతే అసెంబ్లీని కూడా ముట్టడిస్తాం. యావత్ కార్మికులు, రాష్ట్ర కార్మికులు రేపు పద్దెనిమిది తారీఖున విజయవాడకి చెలో కార్యక్రమం పెట్టాం. అవసరమైతే పద్దెనిమిది తారీఖునే అసెంబ్లీకి వెళ్తాం. నీ అరెస్టులకి, లాఠీ చార్జీలకి దేనికి భయపడే ప్రసక్తి లేదు. మా ఉద్యమం తీవ్రతరం చేస్తాం. నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు కూడా మా పోరాటం వెనక తీసుకునే ప్రసక్తి లేదు. తక్షణం అమలు చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ కూటమి ప్రభుత్వకి కుర్చీలో కూర్చున్న అధికారం కూడా లేకుండా యావత్ ప్రజలు కూడా పెట్టి రోడ్డుకి ఏడుస్తాను, ఈ ప్రభుత్వాన్ని మొత్తం కూల్చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. మీరేమో రోడ్డు మీద పడి భిక్షాటన చేస్తున్నారు. ఏంటి అసలు ఇది?
వాళ్ళు చెప్పుకోవడం కాదండి, వాళ్ళు మంచి ప్రభుత్వం నువ్వు చెప్పుకోవడం కావడా బాబు. ఓట్లు వేసిన ప్రజలు చెప్పాలి. మంచి ప్రభుత్వాన్ని నువ్వు చెప్పుకొని డప్పు కొట్టుకొని కొన్ని మీడియాల్ని నీ కింద పెట్టుకొని ఎల్లో మీడియాలతో నువ్వు డప్పు కొట్టుకోవడం కాదు. ప్రజల్లో కదా నీ ప్రజాప్రతినిధులు ప్రజల్లో పంపించు. ప్రజలు నీకు మంచి ప్రభుత్వం చెప్తే ఈ రోజు ఫ్రీ బస్కే చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. నువ్వు ఫ్రీ బస్సు పెడతాం వల్ల ఉపయోగం లేదు. కొట్టు చేస్తా ఉన్నారు, మహిళలు మహిళలు కొట్టుకుంటా ఉన్నారు. మగవాళ్ళు టికెట్ తీసుకొని డబ్బులు ఎక్కితే వాళ్ళ సీట్లు లేవు, వాళ్ళు తంతా ఉన్నారు. చాలా మంది మహిళలు ఏమడుతున్నారు, నువ్వు ఫ్రీగా ఇవ్వాల్సింది ఇది కాదు, ఫ్రీ విద్య ఫ్రీ వైద్యం ఇమ్మని చెప్తున్నారు. నీకు అది చేత కాదు. ఎందుకంటే ఆ ఇవ్వ ఇవ్వడం ద్వారా అంటే నీ కోట్ల రూపాయలు నీకు రాదు. ఈ రోజున దేశంలో అగ్రస్థానంలో ఉన్నటువంటి ఉన్నత సీఎం ఎవడు అంటే నువ్వని చెప్పి నిన్నగా మనకు తేలింది. కోట్లాది రూపాయలకు అధిపతి నువ్వు. నీకేం తెచ్చి పేదవాళ్ళ స్థితిలో పేదవాళ్ళ బతుకుల గురించి కోట్ల రూపాయలు డబ్బులు వేసుకొని పడుకుంటున్నావు నైట్ పాటు. నీకెవడు ఇచ్చాడు రా బాబు సీఎం సీటు? ప్రజల దగ్గర రా నువ్వు, నీ బతుకంటే చెప్తారు. ఏదో పోజులు ఫోటోల కోసం కోసం ఆటోను ఓ ప్రయాణికుడి దగ్గర లక్ష రూపాయలు యాభై రూపాయలు ఇచ్చేసి మంచి ప్రభుత్వం చెప్పుకుంటే సరిపోదు. నీ బతుకంటే నీ ప్రభుత్వం బతుకంటే ఈరోజు ఏడుస్తా ఉన్నారు. అసలు ఉప ఉప ముఖ్యమంత్రి అనేవాడు అసలు ఉన్నాడా? పవన్ కళ్యాణ్ అనేవాడు ఉన్నాడా? సచ్చాడా? క్వశ్చన్ చేస్తా ఉన్నాడు, ప్రశ్నిస్తున్నాడు. ఏంటి బొంగిని ప్రశ్నించేది? ప్రతిపక్ష హోదా ఎవరు? నేనే ప్రతిపక్ష, నేనే అధికార పక్ష అంటాడు. ఈడి అవస్థ కదలే కదలడు. ఎందుకంటే వీడికి బీజేపీ తోటి పొత్తు. ఇక్కడ ఎవడు మాట్లాడినా కానీ బీజేపీ అనేవాడు మోడీ గారు కొమ్ముడు ఇరిచేస్తాడు. వీడికి మొత్తం తీసుకెళ్ళి చేతకాక చేతకాని మాటలు మాట్లాడతారు. నిన్నగా మొన్న విశాఖ పీడిత గురించి ఏం మాట్లాడారు? మీ అధికారంలోకి వస్తే ఒక ఎంపీ ఇస్తే అధికారంలో మీ విశాఖ స్టీల్ నిలబెడతామని చెప్పి ఎదవా ఈరోజు చెప్తాడు. కేంద్రం దగ్గర చేలు కట్టుకోవడం కాదు, భయపడతాం కాదు, కేంద్రం అడిగిన దానికి మా దగ్గర ఆన్సర్ లేవంటాడు. ఇంత చేతకాని ఉప ముఖ్యమంత్రి, చేతకాని సీఎం ఈ రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో ఉండరు కూడా అని చెప్పి చెప్పదలుచుకున్నాను.
ఫ్రీ బస్సు లాంచింగ్ అప్పుడు కూడా చెప్పారు సీఎం గారు, ఆటో ఆటో కార్మికులతో మాట్లాడుతామని చెప్పాను. మిగతా ఏమైనా మాట్లాడక చర్చలు చేశారా?
వాడు కాలయాపన చేస్తాడు, కాలయాపన చేస్తాడు. మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వటానికి పద్నాలుగు నెలలు ఒక కమిటీ వేసాడు. పద్నాలుగు నెలల పాటు ఏం పొడిచావు నువ్వు? ఫ్రీగా ఇప్పటికీ ఫ్రీగా బస్సులు తిరగటానికి చాలా వరకు బస్సులు లేవు, అరకొర బస్సులు పెడతా ఉన్నావు, నువ్వు కొట్టు సమ్మంటున్నావు. అవి కూడా రేపు పొద్దున ఏం చేస్తావంటే నీ బుద్ధి మా తేడతెలం. ఆ మహిళలు తెలియక పాపం పిచ్చోళ్ళు నేను పొడుతూ ఉంటారు, పోడవచ్చు. నీ బుద్ధి ఏంటంటే భవిష్యత్తులో ఆర్టీసీ మొత్తం ఆదాయం కోల్పోయింది, నష్టాల్లో ఉందని చెప్పేసి ప్రైవేటీకరణ చేస్తావు. నీ ప్రయా ఈ ప్రయాణికులకి నీ బుద్ధి తెలియక వాళ్ళు ఏదో పిచ్చోళ్ళ కింద ఉన్నారు మాకు తెలుసు.
నీ బుద్ధి ఏంటో నీ ఎవరంటో మొత్తం రాష్ట్రాన్ని ప్రజలు కూడా అమ్మేస్తారో బాబు సంతలో పెట్టని చెప్పి చెప్పదలుచుకున్నాం మేము.
ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫ్రీ బస్ అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఆటో కార్మికుల రోడ్డు అయితే పడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఆటో డ్రైవర్లకు ఒక న్యాయం చేసి ఏదైనా పద్ధతి చేయకపోతే రాబోయే రోజుల్లో ఆటో డ్రైవర్ల సత్తా ఏంటో చూపిస్తామని చెప్పి కూడా ఆటో కార్మికులు చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ నానితో Raj Kamal, S four media, Vijayawada నుంచి.